Hi friends, welcome to our channel Unstoppable Achivements. ఈరోజు పోషణ ట్రాకర్ యాప్లో పిల్లల యొక్క ఆధార్ కార్డు ఏ విధంగా ఎంటర్ చేయాలో ఈరోజు నేను మీకు వివరిస్తాను. ఇందుకోసం మీరు ముందుగా బెనిఫిషరీ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఏ కేటగిరీ యొక్క చిల్డ్రన్కి ఆధార్ కార్డు ఎంటర్ చేయాలనుకున్నామో ఆ కేటగిరీ, అంటే 0 to 6, 6 to 3, 3 to 6, ఆ విధంగా కేటగిరీ ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ పేరు అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ పేరు సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఏ బిడ్డ యొక్క ఆధార్ కార్డు మనం నెంబర్ ఎంటర్ చేయాలనుకున్నామో ఆ పేరుకి సెంటర్లో క్లిక్ చేయాలండి మనం. ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేయాలి. సెంటర్లో క్లిక్ చేస్తే ఇదిగోండి, ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్లో క్లిక్ చేయాలండి మనం. క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మదర్ ఆధార్ పక్కన యాడ్ చైల్డ్ ఆధార్ అని ఉంది కదండి, ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేయాలండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు బిడ్డ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలండి మొదటగా. ఆ తర్వాత బిడ్డ యొక్క పేరుని ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో అదే విధంగా యాజ్ it ఈస్గా క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్, ఆ విధంగా ఎంటర్ చేయాలండి. ఎంత స్పేస్ ఉంటే అంత స్పేసు. ఆ తర్వాత చివరిగా డేట్ ఆఫ్ బిడ్డ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాలండి మనం. ఈ విధంగా క్యాలెండర్లోని బిడ్డ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాలండి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసి కింద ఉన్న వెరిఫై ఆధార్ మీద క్లిక్ చేయాలండి. ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేస్తే చైల్డ్ ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ అని వస్తుందండి. ఈ విధంగా పోషణ ట్రాకర్ యాప్లోని ప్రతి బిడ్డ యొక్క ఆధార్ ఎంటర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. Please like, share, subscribe our channel. ఇదిగోండి, మనం అప్డేట్ చేసిన తర్వాత ఇదిగో ఇలాగా మదర్ ఆధార్ ప్లేస్లో చైల్డ్ ఆధార్, ఇందాక ఇక్కడున్న మదర్ ఆధార్ ప్లేస్లో ఇదిగోండి ఇక్కడ చైల్డ్ ఆధార్ ఎలా కనబడుతుంది, డబుల్ టిక్లు వస్తాయి. ఈ విధంగా అప్డేట్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you for watching my video.